హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఈరోజు మా ఫ్యామిలీ అంతా కూడా కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తున్నామండి. మార్నింగ్ మార్నింగే ఫోర్ కల్లా లేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేసుకొని స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ సిక్స్ కల్లా మేము స్టార్ట్ అయిపోయామండి. ఇంకా చీకటి కూడా విడవలేదు. కానీ ఆ రోజు చలి బీభత్సంగా ఉందండి, అసలు తట్టుకోలేకపోయాము. స్వెటర్స్ వేసుకెళ్దాం అనుకున్నాం, కానీ బండిలో పెట్టుకుంటాకి వీలు ఉండదండి. అలాగే మేము వేసుకొని అయితే తిరగలేము కదా గుడంతా కూడా అని చెప్పేసి మేము స్వెటర్స్ వేసుకెళ్ళలేదు, దూదులు పెట్టుకొని వెళ్ళిపోయాము. అసలు సెవెన్ థర్టీ అయినా కూడా ఆ మంచు అనేది చూసారా ఎలా ఉందో, అసలు తట్టుకోలేకపోయామండి పిల్లలు మేము. బస్కి వెళ్ళిపోదామంటే బస్కి ఎందుకు, ఆ రోజు మేము పోయిన ఇయర్ అయితే అత్తయ్య మేము వెళ్ళామండి. అప్పుడు బస్కే వెళ్ళాము, లేట్ అయిపోయింది. మేము మధ్యాహ్నం వెళ్ళేసరికి మాకు ట్వెల్వ్ అలా అయిపోయింది. దర్శనం మాకు మిట్ట మధ్యాహ్నం అయ్యిందండి. ఈరోజు తొందరగా వెళ్ళాలి, పొద్దున్నే దర్శనానికి వెళ్ళిపోవాలని చెప్పి, సరే అత్తయ్య కూడా రానన్నారు, బిజీగా ఉన్నానమ్మా ఈసారి రాలేనులే అన్నారని ఇంకా మేము బండి మీదే వెళ్ళిపోయాము. మేము నలుగురమే కదా, బండి మీద వెళ్ళొచ్చేసేయచ్చు, టూ అండ్ హాఫ్ అవర్స్ అలా పడుతుందని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. చలి లేకపోతే అంత ఇబ్బంది లేకపోదునండి. జర్నీ అనేది చాలా బాగా జరిగింది. ఫైనల్గా మేము తిరుమల రీచ్ అయిపోయాము. మధ్య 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 మధ్యలో చాలాసార్లు ఆగుకుంటూ వచ్చామండి. అందుకని మేము నైన్ థర్టీ కల్లా మేము తిరుమల రీచ్ అయ్యాం, లేకపోతే ఇంకా ముందే రీచ్ అయ్యేవాళ్ళం. ఇంక ఇక్కడ మా వారు తలనీలాలు అనేది ఇస్తున్నారు. ఇక్కడ ఈ పని చూసుకొని మేము దర్శనానికి అనేది వెళ్ళాలి. అందుకని ఇంక ఇక్కడ కాసేపు అలా ప్రశాంతంగా అనిపించిందండి. మేము జర్నీ అంతట్లో కూడా పడ్డ ఇబ్బంది అంతా మర్చిపోయామండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ కాసేపు ఫోటోలు వీడియోలు తీసుకొని ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం మళ్ళీ దర్శనానికి. ఇంక ఇక్కడ అసలు నిజంగా చుట్టూ గ్రీనరీ అదంతా చూస్తే చాలా బాగా అనిపించిందండి. ఇంకా మార్నింగ్ మార్నింగే కదా, ఇంకా చక్కగా అందరం ఫ్రెష్గా ఉన్నాము అప్పుడు అప్పటి వరకు కూడా. అందులో చల్లగా ఉంది కాబట్టి చక్కగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మేము ఇక్కడ దర్శనానికి వచ్చేసామండి. ఫోన్లు అనేది బయట కౌంటర్లో పెట్టేసి లోన్ దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయ్యి చక్కగా చాలా బాగా జరిగిందండి దర్శనం కూడా. అయ్యి బయటకు వచ్చేసరికి మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం అది కూడా బాగా అయిపోయిందండి. ఆ రోజు ఖాళీగా ఉంది, మేము డిసెంబర్లో వెళ్ళామండి. ఇక చక్కగా నాకు ఒక విషయం నచ్చిందండి. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నామాలు అనేది బయట మనం డబ్బులు ఇస్తే చక్కగా పెట్టేవారు కదా, కానీ ఇప్పుడు లోనే చక్కగా క్లూ లైన్లోనే నుంచుంటున్నారండి లేడీస్. కొంత కొంత దూరంలో నుంచొని చక్కగా వాళ్ళే మనకి చక్కగా నామాలు అవి కూడా పెట్టేస్తున్నారు. చాలా బాగా నచ్చిందండి ఆ విషయం నాకు. చక్కగా దర్శనం అది కూడా మాకు దగ్గర నుంచి అయ్యింది. దర్శనం చేసుకొని ఇంక అక్కడే మాకు టెన్ థర్టీ కల్లా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాము. ఇంక ఇక్కడ దాకా వచ్చి శ్రీవారి ప్రసాదం తినకుండా వెళ్ళలేము కదా, అందుకనే ఇంక ఇక్కడ భోజనం చేసి వెళ్దామని ఒక వన్ అవర్ పాటు ఇక్కడే కూర్చున్నామండి. ఇంక ఇక్కడంతా కూడా చక్కగా వీడియోలు ఫోటోలు తీసుకున్నాం కాసేపు.
ఆ రోజు అన్నప్రసన్న కొంతమంది పిల్లలకు జరుగుతుంది. ఇంకా అలాగే చోళీ కుట్టిస్తున్నారండి. ఇంకా అవన్నీ చూసుకొని సరదాగా మాట్లాడుకుంటూ ప్రశాంతంగా నలుగురం కూడా ఇక్కడే కూర్చున్నాము. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే అస్సలు కూర్చుంటాకు కూడా టైం లేదండి. మేము వచ్చేసరికి మేము ట్వెల్వ్ అయిపోయింది చెప్పాను కదా. ఇక దర్శనం చేసుకొని భోజనానికి వెళ్ళేసరికి త్రీ అయిపోయింది మాకు. ఇంక అందుకని ఈసారి కాసేపు అలా కూర్చొని ప్రశాంతంగా ఇక్కడి నుంచి భోజనానికి వెళ్ళిపోయామండి. మాకు చలి లేకపోతే అసలు జర్నీ కష్టం అనిపించలేదండి. చాలా బాగా జరిగిందండి. బస్ కన్నా కూడా బండి మీదే చక్కగా జరిగింది జర్నీ అనేది. లాస్ట్ ఇయర్ ఇది మేము వచ్చేసరికి కన్స్ట్రక్షన్లో ఉందండి చక్కగా ఈ ఎదర ఈ ద్వారం అనేది. ఇప్పుడు అది కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ అన్ని ఫోటోలు తీసుకొని ఇక్కడ నుంచి ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. ఇంక అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది మాకు. ఇంక ఇక్కడంతా కూడా చూసుకొని భోజనం చేసేసామండి. అక్కడ కూడా నేను వీడియో తీయలేదు. మనం వెళ్ళేసరికి చక్కగా అక్కడ పెట్టేసి ఉంచుతారు కదా, తినేసాం. నిజంగా ఆ టేస్ట్ అనేది ఎక్కడా రాదండి మనకి. అందుకే అంటారు తిరుమల వెళ్తే ఆ భోజనం తిని రావాలి అని. నిజంగా అసలు చాలా బాగా అనిపించింది. భోజనం చేసేసాము. భోజనం చేసేసి ఇక్కడ ప్రసాదాలు తీసుకుంటున్నామండి. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నాకు మాకు వడ దొరకలేదండి, అయిపోయిందన్నారు. ఈ ఇయర్ తీసుకోమని చెప్పాను. వడ చాలా బాగుంటుందంట మా వారు చెప్పారు. నేను ఎప్పుడు చిన్నప్పుడు తిన్న ఆ టేస్ట్ నాకు గుర్తులేదండి. లాస్ట్ ఇయర్ ఏమో అది లేదు. ఇంక ఈ ఇయర్ వడ, చక్కెర పొంగలి, పులిహార, లడ్డు అన్నీ తీసుకొని మళ్ళీ మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. ట్వెల్వ్ థర్టీ అయిందండి మాకు ఇక్కడ భోజనం అది అయిపోయి మొత్తం ఇక్కడ మేము స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా ఫైనల్గా ఇంటికి రీచ్ అయ్యేసరికి త్రీ అలాగ అయింది. Thank you for watching అండి.